అందరికీ నమస్కారం. జై శ్రీ రాధాకృష్ణ. ఒకసారి నారదముని వైకుంఠానికి వెళ్ళి లక్ష్మీదేవితో ఎంతో భక్తితో సేవ చేశారు. శ్రీ లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఏదైనా వరం కోరుకోమని అన్నది. నారదముని, లక్ష్మీమాత, నేను ఏది అడిగినా అది ఇస్తానని ప్రమాణం చేయాలి అన్నారు. లక్ష్మీదేవి ఇష్టపూర్వకంగా ఆయన కోరిక నెరవేరుస్తానని ప్రమాణం చేసింది. అప్పుడు ఆ మహాముని తన కోరికను చెప్పారు. లక్ష్మీదేవి తనకు నారాయణుని తిన్న మహాప్రసాదం యొక్క అవశేషాలు ఇవ్వాలని తెలిపారు. అకస్మాత్తుగా లక్ష్మీదేవి భావం మారిపోయింది. ఆమె ముఖంలో చింతలతో ఉన్నట్టు కనబడింది. దయచేసి స్వామి ప్రసాదాన్ని తప్ప ఇంకేదైనా అడగమని వేడుకుంది. కొన్ని రోజుల క్రితమే స్వామి యొక్క ప్రసాదం ఎవరికీ ఇవ్వద్దని ఆదేశించారు. నా భర్త ఆజ్ఞ నేను దాటను అని నీవు అర్థం చేసుకోవాలి. నా ప్రియ కుమార, నేను నీకు ప్రసాదం ఇవ్వలేను. నారదముని మొండిగా లక్ష్మీదేవి చేసిన వాగ్దానం గుర్తు చేశాడు. నీవు నారాయణుని ఇష్టపతివి, నీవు నాకు ఈ వరం ఇచ్చి తీరాలి, ఎలాగైనా నాకు స్వామి ప్రసాదం ఇవ్వాల్సిందే అని అన్నాడు. లక్ష్మీదేవి ఇప్పుడు ఇబ్బంది పడింది. ఆమె ఏం చేయగలదో? ఆమె నారదమునితో నిరీక్షించమని చెప్పింది. ఆయన కోరిక తీర్చడానికి ఏం చేయాలా అని చూసింది. మధ్యాహ్నం లక్ష్మీదేవి ప్రేమతో ఆమె భర్త భోజనం పెట్టింది. ఆమె కర్తవ్యాన్ని జాగ్రత్తగా అనుభవపూర్వకంగా నెరవేర్చినప్పటికీ నారాయణుడు తన దిగులుగా ఉన్నదని గమనించాడు. ఆమె ముఖం చిరాకుగా మరియు ముడుచుకున్నట్టు ఉండి ఆమె బాధకు గల కారణం ఏమిటంటే నారాయణుని సౌమ్యంగా అడిగాడు. స్వామి యొక్క పాదపద్మముల వద్ద చేరి తన అవస్థను వివరించింది లక్ష్మీదేవి. నారాయణుడు దయతో విచారంగా ఉన్న తన భార్యను ఓదార్చి ఇలా అన్నారు. కేవలం ఈ రోజుకే నేను ఈ ఆంక్షను తొలగిస్తున్నాను. నువ్వు నా భోజనం పళ్ళెంలోని మిగిలిన పదార్థాలను నారదమునికి ఇవ్వవచ్చని, కానీ నాకు కనబడకుండా ప్రసాదం ఇవ్వవలనని. ఎప్పుడైనా ముఖం పక్కకు తిప్పుకుంటానో అప్పుడు ఆ పళ్ళెం తీసుకెళ్ళు. లక్ష్మీదేవి చాలా సంతోషంతో ఆమె భర్త సూచనల ప్రకారం ఆయన చూడనప్పుడు నేరుగా పళ్ళెం తీసింది. లక్ష్మీదేవి వెంటనే మహాప్రసాదాన్ని తీసుకుని నారదమునికి ఇచ్చింది. తన్మయత్వంలో నాట్యం చేస్తూ ఆయన ఆ ప్రసాదాన్ని స్వీకరించారు. ఆయన నారాయణ ప్రసాదం రుచి చూశాక ఒక్క క్షణం కూడా ఆగకుండా ఆయన హరినామాలు కీర్తిస్తూ పరమానందంతో నాట్యం చేశారు. ఆయన తన్మయత్వ భావనను హెచ్చి కొద్దీ తను తాను నియంత్రించుకోలేకపోయినారు. నారదముని చేతిలోని వీణతో ఒక పిచ్చివాని వలె ఈ లోకమంతా తిరిగాడు. విరామం అనేది లేకుండా కీర్తనలు మరియు నృత్యాలు చేస్తూ ఒక గ్రహం నుండి ఇంకో గ్రహానికి తిరిగాడు. చివరికి ఆయన శివుని నివాసమైన కైలాస పర్వతానికి చేరారు. తన్మయత్వంతో పాట పాడుతూ నాట్యం చేస్తున్నాడు. నీ తన్మయత్వం ఉన్నందుకు నాకు తెలుసు, కానీ ఇటువంటి స్థితిలో నేను ఎప్పుడు చూడలేదు. ఏం జరిగిందని శివుడు నారదమునిని అడిగినాడు. స్వామి యొక్క మహాప్రసాదం స్వీకరించి ఎంతో తన్మయత్వం మరియు పరమానందం పొందాను. కావున ఈ కీర్తనలు మరియు నృత్యాలు ఆపలేకున్నాను అని నారదముని ఊపిరి తిప్పుకోకుండా చెప్పాడు.
మహాశివుడు నాకు లేదా ప్రసాదం అని అడిగినప్పుడు నారదముని తలదించుకొని నారదముని చేతులు జోడించి శివుని ముందు నిల్చుండిపోయాడు. అప్పుడు ఆయన వేలి గోరులో ఉన్నటువంటి రవంత ప్రసాదాన్ని చూశాడు. నారదుడు ఆయాసంతో అవును, ఇదిగో కొంచెం ప్రసాదము, కానీ రవ్వంత ప్రసాదం మీకోసం అని అన్నారు. నారదముని శివుని ప్రసాదం చూపడానికి చేతులు చాచాడు. ఆ శివ, మీరు చాలా అదృష్టవంతులు, దయచేసి మహాప్రసాదం స్వీకరించండి. నారదముని తన వేలునున్న శివుని నోటిలో పెట్టాడు. ఆ రవంత మహాప్రసాదానికి మహాదేవుడు నాలుక తాకిని వెంటనే ఆయన గొప్ప తన్మయత్వం మరియు ఆనందాన్ని పొంది శాంతంగా నిలవలేకపోయాడు. ఆయన కీర్తనలు మరియు నాట్యము ఆరంభించారు. ఆయన తన్మయత్వాన్ని పొందే కొద్దీ ఆయన నాట్యం హెచ్చడం కొనసాగింది. అకాలంగా ఈ నాట్యం ఎందుకు చోటు చేసుకుంది? వినాశనానికి ఇప్పుడు సమయం కాదే. శివుని తాండవనృత్యం ఆపడానికి ఎవరికైనా అంత ధైర్యం సరిపోలేదు. దేవతలందరూ పార్వతీదేవి వద్ద తన స్వామి శాంతపరచమని వేడుకున్నారు. ఆమె ఇలా ఆరా తీసింది, నా ప్రియమైన స్వామి, మీకు ఏం జరిగింది? అంత తన్మయత్వంలో నాట్యం చేయడానికి ఏమి ప్రేరేపించింది అని పార్వతీమాత అడిగారు. స్వామి, ఏమైనా మహాప్రసాదం మిగిల్చారా అని అడిగింది. శివుడు సమాధానం చెప్పలేకపోయాడు. ఆయన కేవలం ఒక మెతుకు మాత్రమే నారదముని వద్ద లభించింది. ఆయన ఎలా మిగిల్చగలరు? ఆమె కోపాగ్ని జ్వాలలు సమస్త సృష్టి కాలివేస్తుంది. పాతాళంలో నుంచి యుద్ధలోకం వరకు ప్రతి ఒక్కరూ ఆ వేడిని అనుభవించారు. మునులు మళ్ళీ సాధువులు సమస్త పార్వతీదేవిని వేడి కోపం అంతా అయిపోయింది. చివరికి బ్రహ్మదేవుని సారథ్యంలో సకల దేవతలు విష్ణుమూర్తికి విన్నవించడానికి వైకుంఠం పయనమయ్యారు. ఈ విషయంలో విన్న విష్ణు గరుడ వాహనం మీద కైలాసానికి బయలుదేరి విష్ణుమూర్తిని చూసి వెంటనే పార్వతీదేవి ముందుగా వచ్చి తన నమస్కారాన్ని అందజేసింది. శ్రీమన్నారాయణుడు తన భక్తురాలను దీవించి ఇలా అన్నాడు, నీకు కావలసినంత మహాప్రసాదం నేను నీకు ఇస్తాను. దయచేసి నువ్వు శాంతించు, లేదా నీ బిడ్డలందరూ అంతమైపోతారు. కానీ పార్వతీదేవి ప్రతిఘటించి, నాకు మాత్రమే మీ మహాప్రసాదం ఇస్తానంటే నేను తృప్తి చెందను. సకల జీవరాశులైన నా బిడ్డలందరికీ మీ ప్రసాదం ఇవ్వాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీ ప్రసాదం పొందలేక నేను బాధపడినట్టు నా బిడ్డలెవరూ బాధపడకూడదు. సకల జీవరాశులు శునకంతో సహా ప్రతి ఒక్కరి మీ ప్రసాదాలు లభించేలా ఏర్పాటు చేయండి అంటే శ్రీ మహావిష్ణువు నవ్వి తదాస్తు, అలాగే జరగనివ్వు అన్నారు. నీ కోరిక నెరవేర్చడం కోసం నేను కొంత దూరంలో దేవాలయం ప్రాంగణంలో బయట తన కోవెలు ఉంటుంది. అలాగే భగవంతుడు పూరిలోనే జగన్నాథుడుగా వెలిశాడు. అక్కడ పార్వతీదేవి భీమలాదేవిగా ఉన్నది. జగన్నాథుని ప్రసాదం మొత్తము మొదట భీమలాదేవికి నివేదించిన తర్వాతనే అది మహాప్రసాదంగా అందరికీ పంచిపెట్టబడుతుంది. పూరిలో జగన్నాథునికి మహాప్రసాదము. Thank you for.